Hi friends, welcome back to Nani Naya Talks. ఈరోజు ఇండియా టుడేలో ఒక ఆర్టికల్లో ఒక వీడియో చూశానండి. ఎంత దారుణంగా ఉందంటే చాలా బాధగా అనిపించింది. ఈ ఆర్టికల్ మే ట్వంటీ ఎయిత్న పబ్లిష్ అయింది. చాలా షాకింగ్ వీడియో అండి. హర్యానాలోని ఫరీదాబాద్కి చెందిన మహిళ, తను ఒక డాక్టర్ అయ్యుండి కూడా తన పదకొండు సంవత్సరాల కొడుకుని తన ఛాతి మీద కూర్చొని రిపీటెడ్గా చెంప మీద కొడుతూ, కాలుతో తంతు, చాలా డిస్టర్బింగ్గా అనిపించిందండి వీడియో. ఆ బాబు యొక్క తండ్రి ఒక ఇంజనీర్. అతను పోలీస్ కంప్లైంట్ అయితే ఫైల్ చేశారు వైఫ్ యొక్క క్రూయల్ బిహేవియర్ గురించి. వాళ్ళ మ్యారేజ్ అయి పదిహేడు సంవత్సరాలు అవుతుంది. బాబు పెరిగిన కొద్దీ తన క్రుయాలిటీ అనేది, పొసెసివ్నెస్ అనేది పెరుక్కుంటూ వచ్చింది. తన ఇంట్లో ప్రతి రూమ్లో కూడా సీసీ కెమెరాస్ పెట్టి బాబును మానిటర్ చేస్తూ ఇలాంటి చర్యకు పాల్పడుతుంది అని ఆ, తను అయితే పోలీస్ కంప్లైంట్ అయితే రేజ్ చేశాడు. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సిడబ్ల్యూసిలో కూడా కంప్లైంట్ చేశారు. షంషీర్ సింగ్, ఎస్హెచ్ఓ ఆఫ్ సూరజ్ కుండ్ పోలీస్ స్టేషన్లో ఇతను కేసు ఫైల్ చేయడం జరిగింది. ఎలక్షన్ డ్యూటీస్ వల్ల బాబు యొక్క స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేయాల్సి ఉంది. ఇలాంటి సంఘటన జరగకుండా ఉండాలని కోరుకుంటూ, please share, like and subscribe. Thanks for watching the video.